మీడియా సమావేశంలో ప్రజా శాంతి పార్టీ అధ్యక్షులు కే ఏ పాల్. రాష్ట్రంలో ముఖ్యంగా విశాఖలో ఎన్నికలు సజావుగా కొనసాగలేదని హైకోర్టులో పిటిషన్. పిటిషన్ పట్ల సానుకూలంగా స్పందించిన హైకోర్టు ఎన్నికల విధులను సక్రమంగా నిర్వహించాలని విశాఖ జిల్లా కలెక్టర్కు ఆదేశం. స్ట్రాంగ్ రూముల వద్ద సీసీ కెమెరాలు ఎందుకు చుట్టుపక్కల ఏర్పాటు చేయలేదు? రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన వెబ్ లింక్స్ ఎందుకు ఇప్పుడెందుకు ఇవ్వట్లేదు? ఒక స్ట్రాంగ్ రూమ్లో ఎస్ కోట్లో ఎందుకు పెట్టారు? పిన్నెల్లి రామకృష్ణ అనే ఒక ప్రజాప్రతినిధి బ్యాలెట్ బాక్స్ను పగలగొట్టడంతో పాటు అనేక హింసాత్మక ఘటనలు గతంలో ఎప్పుడూ కూడా ఎన్నికల్లో ఇంత దారుణం లేదు. పిన్నెల్లి రామకృష్ణను ఓట్ల లెక్కింపు ముగింపు వరకు అరెస్టు చేయకూడదట. కౌంటింగ్ సందర్భంగా పిన్నెల్లి మరిన్ని అక్రమాలు చేసేందుకు ఆస్కారం. విగ్ వినాయకుడికి లైవ్ కవరేజ్ ఇస్తారు కానీ ప్రపంచ స్థాయి నాయకుడికి లైవ్ ఇవ్వరా?
May twenty twenty-four, I filed a writ petition number one two one two six of twenty twenty-four. Matter prepared, matter was listed, arguments took place in the Honorable Andhra Pradesh High Court twenty against the Election Commission and its failures in the state of Andhra Pradesh, especially in Visakhapatnam parliamentary constituency. The Honorable High Court has already passed the orders uploaded in the link, and I'll be sending my petition along with the orders to all the media reporters. And నా తరపున, క్యాండిడేట్ల తరపున రిట్ పిటిషన్ వేసి one two one two six order తెచ్చింది ఏంటంటే, రిటర్నింగ్ ఆఫీసర్ మల్లికార్జున్ గారు, డాక్టర్ మల్లికార్జున్ గారు, మీరిచ్చిన లెటర్ స్పిరిటెడ్ గా ఇంప్లిమెంట్ చేయండి. ఎందుకు సీసీటీవీ కెమెరాలు వెనకన లేవు, పక్కన లేవు, మెయిన్ వెనక సైడు చుట్టూ లేవు? పాలస్తైన్లో కిలోమీటర్లు గుహలే తవ్వేస్తున్నప్పుడు భూ భూమధ్యలో, మెక్సికోలో వందల కిలోమీటర్లు దాన్ని ఏమంటారు గుహలాంటి తవ్వుతుంటే స్వరంగం. ఇక్కడ మీకు గోడ పగలగొట్టి గోడ రిపేర్ చేయలేరా గంటలోనే? నన్ను చేయమంటారా? చేసి చూపించమంటారా డెమో?
The failures of the Election Commission, the worst elections conducted in Andhra Pradesh state, its history. There are several evidences for that. Number one, the Election Commission itself suspended three I P S officers. Number two, E V Ms are physically, literally, practically destroyed by one Chennelli uh, M authorities provided C C T V link to all the candidates to monitor strong rooms. However, this time the facility is not extended. We would further submit that notwithstanding the proceedings passed by the district election officer.